Welcome to AK1TVNEWS.
గోనెగండ్లలో ఎద్దుల బండల బల ప్రదర్శన పోటీలు. ట్రాక్టర్ యూనియన్ సంఘం ఆధ్వర్యంలో ఎద్దుల బండ బల ప్రదర్శన వాల్ పోస్టర్లు విడుదల చేసిన దృశ్యం. kurnool జిల్లా yemmiganur తాలూకా గోనెగండ్ల మండలంలో శ్రీ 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 చింతాలాముని నల్లారెడ్డి స్వాముల వారి దశమి మహోత్సవం సందర్భంగా గోనెగండ్లలో ఎద్దల బండ బల ప్రదర్శన పోటీలు నిర్వహిస్తున్నట్లు ట్రాక్టర్ యూనియన్ సంఘం నాయకులు ఉసేన్, రహూమ్ తుల్లా, సాయిబాబా, రాంపురం రంజాన్, రాంపురం రఫీక్, నూర్ అహ్మద్, రాజు, ఖాసిం, సర్పంచ్ పూజారి హైమవతి భర్త అడ్వకేట్ చంద్రశేఖర్ లు వాల్ పోస్టర్లు విడుదల చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ నెల 23, 24 తేదీలో శ్రీ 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 చింతాలాముని నల్లారెడ్డి స్వాముల వారి దశమి మహోత్సవం సందర్భంగా గోనెగండ్ల ట్రాక్టర్ యూనియన్ మరియు సభ్యులు సహకారంతో రాష్ట్ర స్థాయి ఒంగోలు ఎద్దుల బండల బల ప్రదర్శన పోటీలు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో నిర్వహిస్తున్నట్లు ట్రాక్టర్ యూనియన్ మరియు సభ్యులు తెలిపారు. అలాగే న్యూ కేటగిరీ ఎద్దుల బహుమతులు: మొదటి బహుమతి 50,000, రెండవ బహుమతి 40,000, మూడవ బహుమతి 30,000, నాల్గవ బహుమతి 20,000, ఐదవ బహుమతి 10,000, ఆరవ బహుమతి 5,000. ఆరుపళ్ల సైజ్ ఎద్దుల బహుమతులు: మొదటి బహుమతి 40,000, రెండవ బహుమతి 30,000, మూడవ బహుమతి 20,000, నాల్గవ బహుమతి 10,000, ఐదవ బహుమతి 5,000, ఆరవ బహుమతి 3,000. బల ప్రదర్శనలో విజేతలకు బహుమతులు అందజేయబడును. ఈ పోటీలకు న్యూ కేటగిరీ ఎద్దులకు ఎంట్రీ ఫీజు 700 రూపాయలు, ఆరు పళ్ల సైజ్ ఎద్దులకు ఎంట్రీ ఫీజు 600 రూపాయలు ఇచ్చి వారి పేర్లు నమోదు చేసుకోలేను. ఒక జత ఎద్దుల ప్రదర్శనకు వచ్చిన 10 మందికి ఉచిత భోజన వసతి కలదు. పూర్తి వివరములకు గాజుల కుమారస్వామి వారి ఫోన్ నంబర్లు 8247489945 మరియు 9949151807 సంప్రదించగలరు.
నల్లారెడ్డి స్వామి దశమి సందర్భంగా ఎద్దుల బండ లాగుడు పోటీలు బలపడడం జరుగుతుంది. ఈ బలపడడం ఈ నెల 23వ తారీఖు స్టార్ట్ అవుతుంది. అది ఆరు పళ్ళ జత వచ్చేసి ఫస్ట్ బహుమతి 40,000, రెండో బహుమతి 30,000, మూడో బహుమతి 20,000, నాలుగో బహుమతి 10,000, ఐదో బహుమతి 5,000, ఆరో బహుమతి 3,000. ఇది కేటగిరీ వచ్చేసి రెండో బహుమతి ఫస్ట్ మొదటి బహుమతి కేటగిరీ వచ్చేసి ఫస్ట్ బహుమతి వచ్చేసి 50,000, రెండో బహుమతి వచ్చేసి 40,000, మూడో బహుమతి వచ్చేసి 30,000, నాలుగో బహుమతి వచ్చేసి 20,000, ఐదో బహుమతి వచ్చేసి 10,000, ఆరో బహుమతి వచ్చేసి 5,000. ఈ ఎద్దుల బండ పోటీలు జరుగుతున్నాయి. ఈ పోటీలకి ముఖ్య అతిథులైన శ్రీ శ్రీ మన yemmiganur శాసనసభ్యులు జయనాగేశ్వరరెడ్డి సార్ గారు ఓపెనింగ్కి వస్తున్నారు. ఈ పోటీలకి బలప్రదం చేయడానికి మన ఎమ్మెల్యే జయనాగేశ్వరరెడ్డి గారు వస్తున్నారు. ఈ పోటీలకి అందరూ ఆహ్వానులే. ఈ పోటీలు బాగా జరుపుకోవాలని మేము కోరుతున్నాము. ట్రాక్టర్ యూనియన్ గోనె
వెలిసినటువంటి శ్రీ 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 ఆది చింతలముని నల్లారెడ్డి స్వామి దశమి సందర్భంగా మన గోనెగండ్ల గ్రామంలోని జిల్లా పరిషత్ ఆవరణంలో మన శాసనసభ్యులైనటువంటి ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి గారి ఆశీస్సులతో గోనెగండ్ల ట్రాక్టర్స్ యూనియన్ వారి సహకారంతో ఒంగోలు ఎద్దుల బల ప్రదర్శన జరుగుతూ ఉంది. 23వ తారీఖు, 24వ తారీఖు ఈ బల ప్రదర్శన జరుగుతూ ఉంది. అందులో 6 పళ్ళ ఎద్దుల బల ప్రదర్శనలో 6 బహుమతులు, అదే న్యూ కేటగిరీ బహుమతుల ఎద్దుల బల ప్రదర్శనలో 6 బహుమతులు ఉన్నాయి. ఇందులో బల ప్రదర్శనకు పాల్గొనే ఎద్దుల వారికి 10 మందికి ఒక జత చొప్పున 10 మందికి భోజన వసతి కూడా ఉంటుంది. ఎంట్రీ ఫీజు 6 పళ్ళ సైజు బహుమతులకు పాల్గొనే వారికి 600 ఎంట్రీ ఫీజు, మరియు న్యూ కేటగిరీ సైడ్ పాల్గొనే వారికి 700 రూపాయలు ఎంట్రీ ఫీజు ఉంటుంది. దీనిని మన ప్రియతమ నాయకులు ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి గారు 23వ తారీఖున వచ్చి వారు ప్రారంభించి ఈ ఎద్దుల ప్రదర్శనను ప్రారంభిస్తారు. కాబట్టి ఎవరైనా కానీ పాల్గొనే వాళ్ళు ఆ రోజు వచ్చి వారు ఎంట్రీ ఫీజు కట్టి ఈ బల ప్రదర్శనలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కాగలరని చెప్పి మరీ మరీ కోరుకుంటున్నాము. గోనెగండ్ల సర్పంచ్.